దానికోసం తయారు చేసిందే ఈ మ్యాజిక్ వాల్. దాని మీద రాసేవి జరుగుతాయో లేదో నాకు తెలియదు సార్. కానీ రాసేటప్పుడు వాళ్ళలో కలుగుతుంది ఒక కాన్ఫిడెన్స్. అది మనలో ఎవరమో ఇవ్వలేం సార్.
మేము గుడికి వెళ్తున్నట్టు పిల్లల్ని మీరు అక్కడికి రప్పించేశారు. శభాష్.
సార్, ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు సార్?
బాబు, నువ్వు నన్ను కేవలం ఈ కాలేజ్ చైర్మన్ అనుకున్నావా? 32 ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నాను. ఎక్కడ ఏం జరిగినా సరే. సరే, అది వదిలే. నీ ఐడియా నిజానికి చాలా బాగా వర్కౌట్ అయింది. మన కాలేజీలో చదువుకునే పిల్లలు కూడా మేము వెళ్ళి ఆ వాల్లో రాస్తామని పర్మిషన్ అడిగి లెటర్ ఇచ్చారు. అలో చేద్దాం అనుకుంటున్నాను.
సార్, ఎందుకు నన్ను పిలిపించారా సార్? Thank you sir.
ఏయ్ పీటీ, నీకు చూడ్డానికి నేను డిస్కో.